Hi, hello, good evening friends. ఇక్కడ మనం pileru, అన్నమయ్య డిస్టిక్, ఇది వచ్చి ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్గా చెన్నారెడ్డి కాలనీ. ఇక్కడ మనకైతే ఒక ఫ్యాన్సీ స్టోర్ ఉంది. ఆయన అన్నగారిది అనమాట fancy store. Shri Gnaneshwara fancy and gift item అనమాట షాప్ పేరు. ఇక్కడ చాలా రకాల వస్తువులు అయితే తక్కువ ధరకే దొరుకుతాయి. ఒకసారి ఏమేమి వస్తువులు దొరుకుతాయి, ఏమేమి ఉన్నాయి అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ లోకల్ పరిసర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఫ్యాన్సీ ఐటెం కానీ, గాజుల ఐటెం కానీ, ఇంకొంచెం గిఫ్ట్ ఐటెం కానీ చాలా వరకు అయితే ఉన్నాయి. మీకు అన్నీ ఒక్కొక్కటి చూపిస్తాను. ఇప్పుడు నచ్చిన వాళ్ళు కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. ఒక రూపాయి తక్కువే ఉంటుంది అనమాట. ఒకసారి అన్నీ చూపిస్తాను చూద్దాం. షాప్ ఎంటర్ అయ్యి అనమాట. ఇది ముందర భాగము ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఇది ఫ్రంట్ అనమాట. మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ పులహారాలు కొత్త కొత్త డిజైన్లతో అయితే ఉన్నాయి. ఇంకొచ్చి ఈ విధంగానే ప్లాస్టిక్ స్టూల్స్ కానీ వాటర్ క్యాన్స్ కానీ ఈ విధంగా ఉన్నాయన్నమాట. ముందర ఎంట్రన్స్ ఇది. మనం లోపలికి అయితే పోదాం. ఇప్పుడు ప్లాస్టిక్ నీళ్ళ బిందులతో సహా మొత్తం ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒకటి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడొచ్చు ఫ్రంట్ డిస్ప్లే. షాప్కు ఎంటర్ అయ్యే ముందే ఫ్రంట్ డిస్ప్లే. ఈ గోల్డ్ కవరింగ్ నగలు అయితే ఉన్నాయి. చాలా రకాల డిజైన్లు అయితే కొన్ని ఉన్నాయి బయట, ఇంకా అయితే చాలా లోపల అయితే ఉన్నాయి. చూడండి, బ్యాంగిల్స్, ఇంకొచ్చి లేడీస్ సంబంధించినట్టు ఎంత ఉన్నాయి. ఫస్ట్ డిస్ప్లే అనమాట ఇది ముందర. ఇంకా లోపలికి పోతే ఈ సైడ్ వచ్చి స్టిక్కర్లు. ఇక్కడ వచ్చేసరికి లోపల ఎంట్రన్స్ స్టార్టింగ్ నుంచి గిఫ్ట్ ఐటమ్ అయితే ఉంటుంది. మొత్తం ఇది ఈ వరుస అంతా గిఫ్ట్ ఐటమ్ వస్తుంది. చూడొచ్చు, 5-6 సెల్ఫ్ల్లో మొత్తం గిఫ్ట్ ఐటమ్తో స్టార్ట్ అవుతుంది అనమాట. రకరకాల గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, మీకు ఒకటి ఒకటిగా చూపిస్తాను. వాల్ క్లాక్స్, చిన్న చిన్న బొమ్మలు, క్లాక్స్, వాల్ క్లాక్స్ చిన్నవి, ఇంకొచ్చి దేవుడి బొమ్మలు. ఇక్కడ వచ్చేసరికి చూడొచ్చు మనము. ఇటు పక్క వచ్చేసరికి వాటర్ బాటిల్స్, ఇంకొచ్చి చిన్న చిన్న నగల మాదిరిగా ఉన్నాయి అవి, చిన్న చిన్న డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు. వచ్చేసరికి ఫ్లవర్స్, ప్లాస్టిక్, మొత్తం ప్లాస్టిక్ ఫ్లవర్స్ అండి. ఈ కింద కూడా ఇవే ఉన్నాయి. నెక్స్ట్ ప్లాస్టిక్ మాదిరిగా పువ్వులు, లేడీస్కి హెయిర్ పైన వేసుకునేటివి.
ఇంకా వచ్చి లేస్లు మొత్తము అన్ని రకాల లేస్లు అయితే ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేసరికి ఇవి శారీ డిజైన్ కుట్టే పూసలు అయితే ఉన్నాయి. గోల్డ్, సిల్వర్ అన్నీ ఉన్నాయి. దానికి సంబంధించిన దారాలు, పైన చిన్నపిల్లల బొమ్మలు అయితే ఉన్నాయి. లారీలు, కార్లు అట్లాంటివి అనమాట. ఇంక వచ్చేసరికి జడకేసుకుండే జడకుచ్చులు, హ్యాండ్ బ్యాగ్స్, వాటర్ బాటిల్స్. ఇట్లా నేరుగా వచ్చేసరికి మొత్తం బ్యాంగిల్స్, అన్ని రకాల మట్టి గాజులు, డిజైన్ గాజులు అన్నీ అయితే ఉన్నాయి. మొత్తం చూడొచ్చు. దాంట్లోనే తక్కువ కాస్ట్ నుంచి అన్ని రకాల ఉన్నాయన్నమాట. ఆ తర్వాత వచ్చి టెడ్డీ బేర్స్ ఓ రకమైన అనమాట. అన్ని దాంట్లో చిన్నవి, పెద్దవి రెండు కొన్ని సైజులు అయితే ఉన్నాయి. పైన వచ్చి బ్యాగులు, స్కూల్ పిల్లల బ్యాగులు అయితే ఉన్నాయి. ఇవి మనం చూసిన ముందు డిస్ప్లే పెట్టినారు. అదేవిధంగా ఇక్కడ గోల్డ్ కవరింగ్ నగలు అనమాట మొత్తము. దానికి సంబంధించి కింద మ్యాచింగ్ కమ్మలు అలాంటివి అనమాట. దాని కింద వచ్చి హెయిర్ పిన్నులు, దానికి సంబంధించిన మొత్తం అయితే ఉన్నాయి. అన్ని రకాల మ్యాచింగ్ కలర్స్తో సహా ఉన్నాయి. ఇంకా పక్కన వచ్చేసరికి అదే గోల్డ్ కవరింగ్ నగలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తే పైన చూస్తే బెల్ట్లు, ఇంకా వచ్చి బెలూన్స్ మొత్తం ఉన్నాయి. ఇంకా వచ్చి ఇక్కడ వచ్చేసరికి గాజులు, గాజుల్లో చాలా రకాలు అయితే ఉన్నాయి అన్నమాట. రకరకాల గాజులు అయితే ఉన్నాయి. వాటి పేర్లు అయితే మనకు కరెక్ట్గా తెలియదు. ఇంకా దానికి సంబంధించిన మొత్తం చూడొచ్చు మీరు, మీకు తెలిసే ఉంటుంది చాలా వరకు చూసే వాళ్ళకి. లేడీస్కి అయితే క్లియర్గా తెలిసి ఏటి నావే జడలకే సిటీ, జడలకే సిటీ అనమాట.
జడలు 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 జడలు
అన్ని రెడీమేడ్లో దొరుకుతాయి. ఇంకా పైన వచ్చేసరికి ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి బ్యాంగిల్స్. ఆ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి.
Stone item 1 gram gold
stone 1 gram gold కూడా ఉందనా. ఇవి వచ్చేసరికి cosmetics అనమాట, పర్ఫ్యూమ్స్, ఇంకా వచ్చి కీ చైన్లతో సహా మొత్తం అన్నీ ఉన్నాయి.
cosmetic
ఇవి
makeup బాక్సులు, మేకప్ బాక్సులు
మేకప్ బాక్స్లో మన దగ్గర ఏ ప్రైస్ నుంచి ఉన్నాయన్నా మొత్తం అన్నీ?
10 రూపాయలు కానీ స్టార్టింగ్ ఉంది.
10 రూపాయలు కాడి నుంచి.
10 రూపాయలు కానీ.
అయితే
ఇదంతా 1 గ్రామ్ గోల్డ్, ఇదంతా 1 గ్రామ్.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడొచ్చు మొత్తం
మా జత 350 మా.
1 గ్రామ్ గోల్డ్ నగలంట. ఇవి ఒకసారి చూడండి, మీకు అన్ని చూపిస్తా, అన్ని రకాల డిజైన్లు అనేటివి. కమ్మల్లో చాలా రకాలు ఉన్నాయి. గోల్డ్లో కూడా ఇన్ని డిజైన్లు ఉండవేమో, అన్ని రకాల డిజైన్లు అయితే ఉన్నాయి. ఇవంతా 1 గ్రామ్ గోల్డ్. ఇవి చూడొచ్చు ఎన్ని రకాల ఎన్ని డిజైన్లు అయితే ఉన్నాయో.
ఇవైతే చాలా రకాలు ఉన్నాయి. దీంట్లో రేట్ అయితే ఒకసారి చెప్తాను మీకు. అన్నా, ఇవి కాస్ట్ ఎంత పడతాయన్నా 1 గ్రామ్ గోల్డ్?
1 గ్రామ్ 300 నుంచి 1000 వరకు.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి 300లతో స్టార్ట్ అయ్యి 1000 రూపాయల వరకు ఉన్నాయి అన్నమాట. కమ్మలు చాలా రకాల డిజైన్ అయితే ఉన్నాయి. ఇవన్నీ స్టార్టింగ్ 300 నుంచి స్టార్ట్ అయ్యి 1000 రూపాయల వరకు ఉన్నాయి అన్నమాట. ఇంకా క్లిప్స్, రింగ్స్, ఉంగరాలు అనమాట. దీంట్లో ఉంగరాలు అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఇవి ఉంగరాలు, కింద కూడా కమ్మలు ఉన్నాయి. ఇవి వచ్చి చైన్స్ అనమాట, చూడొచ్చు. ఇవి కూడా గ్యారంటీ ఇస్తారు, గ్యారంటీ చైన్లు. ఇంకా దానికి సంబంధించినవి జంపచారాలు ఇవి అవి అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈ మన ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్ అన్నీ ఒకసారి చూసినారు కదా. మీకు గాన అవసరమైతే మన వీడియో చూపించి అడిగినారంటే ఇంకా మీకు 10 రూపాయలు తగ్గే అవకాశం అయితే ఉండదు. సో ఇది అడ్రస్ వచ్చేసరికి మళ్ళీ ఒకసారి Chennareddy colony bus stand opposite, Pileru, Annamayya district. Okay friends, ఇది ఇవాళ వీడియో మంది.